హలో వ్యూవర్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, అది యాక్టివేట్ చేసుకున్నారంటే మా లేటెస్ట్ అప్డేట్స్ని మీరు నోటిఫికేషన్స్ ద్వారా పొందవచ్చు. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో వింత వింత ఆచారాలు, సాంప్రదాయాలను కలిగి ఉంటారు. అయితే ఈ ఆచారాలను కొనసాగించడం వెనుక ప్రత్యేక కారణాలుంటాయని చెబుతుంటారు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి పర్యాటకులు ఎక్కువగా వస్తారు. ఈ ప్రాంతంలో సుందర ప్రదేశాలను పర్యాటకులు ఎక్కువగా వస్తుంటారు. అయితే ఈ రాష్ట్రానికి పర్యాటకుల ద్వారానే ఎక్కువగా ఆదాయం సమకూరుతోంది. ఈ రాష్ట్రంలోని వీణా అనే గ్రామంలోని ప్రజల జీవనశైలి వింతగా ఉంటుంది. ఇప్పటికీ కూడా ఆ గ్రామస్తులు పురాతన కాలం నుండి వస్తున్న ఒక ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. ఏడాదిలో ఐదు రోజుల పాటు భర్తలు తమ భార్యలతో అస్సలు మాట్లాడరు. అంతేకాదు, ఐదు రోజుల పాటు ఈ గ్రామస్తులు ఎవరు కూడా మద్యం జోలికి వెళ్ళరు. అంతేకాకుండా మరో వింతైన ఆచారం ఏమిటంటే ఐదు రోజుల పాటు మహిళలు ప్రతి పనిని దుస్తులు లేకుండానే చేస్తారు. ఒకవేళ అలా చేయకపోతే అశుభమని భావిస్తారు. పురాతన కాలం నుండి వస్తున్న ఈ ఆచారాలను కొనసాగించకపోతే గ్రామానికి కీడు వాటిల్లుతుందని గ్రామస్తులు నమ్ముతారు. అందుకే ఈ ఆచారాలను విశ్వసిస్తారు. గతంలో ఈ ప్రాంతంలోకి రాక్షసులు ప్రవేశించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేవారని స్థానికుల నమ్మకం. అయితే ఆ సమయంలో దేవతలు వచ్చి ఆ రాక్షసులను మట్టుబెట్టారు. ఈ కారణంగానే భద్రన్ సంక్రాంతి మాసాన్ని తమకు కీడు జరిగే మాసంగా వారు భావిస్తారు. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఆ గ్రామస్తులు ఈ ఆచారాలను కొనసాగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.